నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకర. ముఖానికి శస్త్రచికిత్స, దీన్నే ప్లాస్టిక్ సర్జరీ అంటారు. ప్రమాద సమయాల్లోనూ వెండి తెరపై అందంగా కనబడాలనో ఇలా ఎందరో వారి వారి అవసరాలకు తగ్గట్టుగా ముఖానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటుంటారు. తాజాగా నేరగాళ్లు కూడా ప్లాస్టిక్ సర్జరీతో అరెస్టుల నుంచి తప్పించుకుంటున్నారు. అయితే ఇది మన దేశంలో కాదు. ఇంతకీ ఆ ఘనులెవరు, అందుకు తగ్గట్టుగా సర్జరీ చేసిన హాస్పిటల్స్ ఏవి అన్నవి తెలుసుకుందాం. చట్టం నుంచి తప్పించుకోవడానికి నేరగాళ్లు ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకోవడం మనం సినిమాల్లో చూస్తుంటాం. కానీ ఇది నిజంగానే ఫిలిప్పీన్స్ రహస్య ఆసుపత్రిలో ఇలాంటి తరహా దందా సాగుతుంది. అరెస్టులను తప్పించుకోవడానికి నేరగాళ్లు, స్కామ్లకు పాల్పడేవారు ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుంటున్నారు. ఇందుకోసం కొన్ని అక్రమ హాస్పిటల్స్ కూడా వెలిశాయి. ఫిలిప్పీన్స్ రాజధాని మనీలా దక్షిణ శివార్లోని పాసే అనే పట్టణంలో మే నెలలో పోలీసులు రైడ్ చేశారు. అక్కడ hair transplant tools, dental implants, అలానే స్కిన్ వైట్నింగ్ ఐవి డ్రిప్స్ ను స్వాధీనం చేసుకున్నారు. వీటి సహాయంతో ఓ మనిషి రూపురేఖలు పూర్తిగా మార్చేయవచ్చని ప్రెసిడెన్షియల్ యాంటీ ఆర్గనైజ్డ్ క్రైమ్ విభాగం గుర్తించింది. ముగ్గురు డాక్టర్లను కూడా అరెస్టు చేశారు. వీరిలో ఇద్దరు వియత్నాం వాసులు కాగా ఒకరు చైనా పౌరుడు. వారికి ఫిలిప్పీన్స్ లో పనిచేయడానికి అనుమతులు లేవు. మరో రెండు అక్రమ ఆసుపత్రులు ఇలాంటి అక్రమ వ్యవహారాలకు పాల్పడుతున్నట్లు గుర్తించి నిఘా పెట్టారు. ఇవి పాసే పట్టణంలోని వైద్యశాల కంటే నాలుగు రెట్లు పెద్దవిగా ఉండడంతో దందా ఏ రేంజ్ లో సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చే పేషెంట్ల గుర్తింపు కార్డులను ఎవరూ అడగరని అధికారులు చెబుతున్నారు. ఇక్కడికి వచ్చే క్లయింట్లలో ఎక్కువ మంది ఆన్లైన్ కేసినోలకు చెందినవారు, దీంతో పాటు ఫిలిప్పీన్స్ లో అక్రమంగా పనిచేస్తున్న వారే ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో చైనా మాఫియాగా అనుమానిస్తున్న ఓ వ్యక్తిని ఫిలిప్పీన్స్ అధికారులు అరెస్ట్ చేశారు. అతడు చట్టం నుంచి తప్పించుకునేందుకు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్లు గుర్తించారు. ఫిలిప్పీన్స్ లో ఆన్లైన్ కేసినోలు చైనాలోని జూదగాళ్లకు సేవలు అందిస్తుంటారు. అక్కడ గ్యాంబ్లింగ్ నేరం, ఇక ఏ సంస్థలే టెలిఫోన్ స్కామ్లు, హ్యూమన్ ట్రాఫికింగ్లకు పాల్పడుతుంటాయి. గతంలో ఇలాంటి అక్రమాలు మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా సాగాయి. కానీ కొత్తగా మార్కోస్ జూనియర్ అధికారంలోకి వచ్చాక ఫిలిప్పీన్స్ పై స్కామ్ దేశంగా ముద్రపడటానికి అతను ఇష్టపడలేదు. ఇక దీంతో చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే ప్లాస్టిక్ సర్జరీ వ్యవహారం బయటపడింది.